మా ఇంటి దగ్గర తీసేవంటే మన యువతల రోడ్డు.
తోపుడు బళ్ళు మనం వేయటం లేదమ్మా, తోపుడు బళ్ళు మన దగ్గర లేవు. మనం తోపుడు బళ్ళు వేయటం వస్తే చెప్ప.
nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రతి శుక్రవారం జరిగినట్టే ఈ శుక్రవారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో ప్రతిరోజు కూడా గ్రామం, డివిజను పర్యటిస్తున్నాం. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒకరోజు nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో కూటమి నాయకులకి, కార్యకర్తలకు సంబంధించి కానీ, అదేవిధంగా nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు సంబంధించి ప్రత్యేకంగా ఒకరోజు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో, గత కొన్ని నెలలుగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం nellore రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రతి శుక్రవారం కూడా నిర్వహించబడుతుంది. ఈ ప్రజా దర్బార్లో వచ్చిన ఏదైతే రిప్రజెంటేషన్స్ వస్తున్నాయో, రోడ్లకు సంబంధించి కానీ, డ్రైన్స్కి సంబంధించి కానీ, కరెంటు, అదేవిధంగా డ్రింకింగ్ వాటరు, అదేవిధంగా శ్మశాన వాటికలకు సంబంధించి, పార్కులకు సంబంధించి ఇతరితర ఏవైతే రిప్రజెంటేషన్స్ వస్తున్నాయో అవన్నీ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం, అదేవిధంగా ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ, డివిజన్ అధ్యక్షులు కానీ, కూటమి నాయకులు అందరూ కూడా సమన్వయం చేసుకుని దాంట్లో ఏమేమి పరిష్కారం అవుతాయి, ఏ ఏ టైం లోపల చేపడతాం, అవన్నీ కూడా మేమన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చూసి ప్రతి ఒక్క రిప్రజెంటేషన్ని ఏ ఆయా డిపార్ట్మెంట్లకు పంపించి నిత్యం కూడా ఫాలోఅప్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు కూడా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికే ప్రజా దర్బార్ కార్యక్రమంలో వచ్చిన కొన్ని చేయగలిగాం, కొన్ని చేయలేకపోతున్నాం. ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా వారికి ఎమ్మెల్యే గారి కార్యాలయం తెలియజేస్తుంది. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళలాగా చేస్తున్నాం. సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెడుతుందో ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా అర్హులైన వారికి వచ్చే విధంగా కింద కార్యకర్త స్థాయి నుంచి కూటమి నాయకులు అందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా కూడా అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అందరి సహకారంతో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటికే కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు జరుగుతాయి. అదేవిధంగా ప్రజా దర్బార్కి సంబంధించి ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు ఏ సమస్య ఉన్నా కూడా, అది రోడ్లైనా, డ్రైన్ అయినా, కరెంట్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా, సాగునీరైనా, త్రాగునీరైనా, పార్కులకు సంబంధించి ఏదన్నా ఎక్కడన్నా పార్కులు అన్యాక్రాంతం అయిపోతున్నా, ఎవరన్నా ఆక్యుపై చేస్తున్నా, శ్మశాన వాటికి సంబంధించి కానీ ఎప్పుడు ఏదున్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని సంప్రదించవచ్చు. ప్రత్యేకంగా వీటన్నిటికి సంబంధించి శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా ఈ ప్రజా దర్బార్లో వ్యక్తిగత సమస్యలకి ఎక్కడా కూడా తావుండదు. ఫైనాన్స్ మధ్యస్థాలు కానీ, ఫైనాన్స్కి సంబంధించిన విషయాలు కానీ, ఇళ్ల స్థలాలకు సంబంధించినవి కానీ ఏదన్నా వ్యక్తిగత ఉంటే అవి కాకుండా ప్రజలకు ఉపయోగపడే సమస్యలు, స్థానికంగా ఇబ్బందులు ఏదైనా ఉంటే న్యాయంగా ఉన్న దేనికైనా సరే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించబడుతుంది. మీకు అందరికి కూడా అందుబాటులో ఉంటాం.